అరవింద్ గారు వ్యాఖ్యలు
అరవింద్ గారు సైమా అవార్డ్స్ ఫంక్షన్ జరుగుతూ ఉంది ఇప్పుడు. ఎక్కడ Hyderabad లో సైమా అవార్డ్స్కు సంబంధించినటువంటి ఫంక్షన్ జరుగుతూ ఉంటే అక్కడ అల్లు అరవింద్ గారు హాజరయ్యారు. అల్లు అరవింద్ గారు హాజరయ్యి దానికి సంబంధించి ఆ సైమా అవార్డ్స్ని ఇటు విష్ణు గారు అట్లాగే తిరుమల రెడ్డి గారు ఇద్దరు కూడా గత కొన్ని సంవత్సరాలుగా దాన్ని నిర్వహిస్తున్నారు.
అంటే ఐకమత్యంగా లేదు ఇండస్ట్రీ.
ఒక అద్భుతమైనటువంటి ఇది వచ్చింది దానికి. ఉన్నవాటిలో జరిగేటువంటి అవార్డ్స్లో ఒక బెస్ట్ ఏందా అని అంటే సైమా అవార్డ్స్. తెలుగు ప్రజలు గర్వంగా, తెలుగు ప్రేక్షకులు, సినిమా వాళ్ళు గర్వంగా చూసేటువంటిది సైమా అవార్డ్స్. ఆ ఫంక్షన్ సందర్భంగా అక్కడ అల్లు అరవింద్ గారు చేసిన కామెంట్స్ బాగా చర్చ జరుగుతూ ఉంది.
అల్లు అరవింద్ గారు బయట కూడా ఉంది సార్. ఎస్,
ఒకసారి బయట ప్లే చేయండి.
తెలుగులో 7 నేషనల్ అవార్డులు వచ్చినాయి. అందులో 2 నేషనల్ అవార్డు వచ్చినాయి. ఇన్ the sense Telugu category కాకుండా వచ్చినాయి. అవన్నీ దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే. అందుకని I really appreciate once again SIIMA for coming forward and దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు I really congratulate. Thank you for inviting us and making a part of this whole thing. Thank you.
Aravind గారు చాలా నర్మగర్భంగా లోపల ఉన్నటువంటి గుండెల్లో దాగి ఉన్నటువంటి బాధను వెలగక్కారు. జనరల్గా అది చెప్పకపోతే గ్యాస్ ప్రాబ్లం వచ్చేది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది. కానీ ఆయన అది చెప్పటం ద్వారా ఏంటంటే భారతదేశంలో ఉత్తమ నటుడు అవార్డు అందుకున్నటువంటి అల్లు అర్జున్కి సన్మాన కార్యక్రమం జరగల. నిజంగా సిగ్గుచేటని విషయం అది.
అంటే ఎవరు కూడా స్పందించలేదు సరిగ్గా అని, అంటే ఐకమత్యం లేదు అనేది ఒక విధంగా అదేనండి.
ఎవరు చేయాలండి దానికి ఇండస్ట్రీ అది ఇప్పుడు ఆయన బాధ అదే, దానికి బాధ్యత ఉంది, ఇండస్ట్రీకి బాధ్యత ఉంది. కొంతమంది ఇప్పుడు మురళీమోహన్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇట్లాంటివన్నీ చెయ్యాలి అనేటువంటి భావన ఉంది. కానీ వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళని అడుగులు ముందుకు వేసేటువంటి ఇది ఉండాలి. అట్లాగే అల్లు అర్జున్ కూడా వాళ్ళకు కూడా ఇట్లాంటి అవార్డు వచ్చింది, మనం పబ్లిక్లోకి వెళ్ళి మనము వాళ్ళు పిలిచినటువంటి కార్యక్రమానికి వెళ్ళి సన్మానించుకోవాలనేటువంటిది కూడా ఉండాలి.
యా,
వాళ్ళు దాంకొని దాంకొని గదుల్లో ఉండకూడదు, బయటికి రావాలి. ఒక ఉత్తమ నటుడు భారతదేశ ఫస్ట్ టైము ఒక ఉత్తమ నటుడు అవార్డు వస్తే దాన్ని సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఆనందం కూడా లేకపోతే ఎందుకు తెచ్చుకున్నట్టు, ఎందుకు కష్టపడినట్టు?
ఎస్ సార్.
అది రెండు వైపులా ఉండాలి. ఇండస్ట్రీ మాత్రం ఈ విషయంలో అల్లు అరవింద్ గారు చెప్పినటువంటిది కరెక్టు, ఇండస్ట్రీది తప్పు. అది ఎవరిది, ఒకరిదా ఇద్దరిదా అంటే దాదాపు మెజారిటీ ఎవరైతే ఈ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళ తప్పు. భవిష్యత్తులో దీనికి సంబంధించి జరగాలని చెప్పని భావిద్దాం. ఇక నెంబర్ 2 సైమా సంబంధించి ఒకసారి ఆ విజువల్స్ కూడా ఏదో బాగున్నట్లుంది. సంజయ్ ఉన్నాడా?
ఇంకా రాలేదు సార్, అందుబాటులో లేవు.
ఓకే సరే, ఏదైనా కానీ ఆ విజువల్ ఏంటి పైది ఏదో వెరైటీగా ఉంది. ఎవరెవరు అక్కడ చాలామంది ఉన్నట్లు ఉన్నారు.
మొత్తం పెద్ద Big shots
full video వేయండి. ఎవరెవరు ఉన్నారు? ఓయ్ ఆడ రప్ప రప్ప అంటున్నారు అల్లు అరవింద్ గారు. వాయా ఇప్పుడు అనే ఇప్పుడు దాకా ఆడదాకా వచ్చింది.
ఆయన బాలకృష్ణ గారు.
ఈ రప్ప రప్పాలు తగ్గించానండి.